Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మీ సైడ్ ఫస్ట్ బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్స్ లో చెప్పండి. ఎలాగో నేను పేషెంట్నే కదా, లేవలేను, అలాగే బయటికి వెళ్ళలేను. సో సింపుల్ గా మా పిల్లలతో చేసుకుందామని చెప్పేసి ప్రిపేర్ అవుతున్నా. ఈ రోజు మా అమ్మ పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకుని ఇల్లు ఇంకా తుడుచుకొని వచ్చిందనమాట. సో తర్వాత పిల్లలకైతే స్నానం పోస్తుంది. ఈ రోజు ఎండ మాత్రం బీభత్సంగా దంచి కొడుతుంది. ఎండాకాలంలో కొట్టినట్టు కొడుతుంది ఎండ. ఈ రోజు మొత్తం అయితే అగ్గి కురిసినట్టే కురుస్తుంది. మా తెలంగాణలో బతుకమ్మ సెలబ్రేషన్స్ నెక్స్ట్ లెవెల్ జరుగుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, 9 రోజుల పండగ. చూడ్డానికి రెండు కళ్ళు చాలా వంతే. ఇంకా పండగ వచ్చిందంటే చాలు ఇల్లు వాతావరణం అంతా కూడా ఒక పాజిటివ్ వైబ్స్ లాగా కనబడతా ఉంటది, అంతే కదా. నేను మా ఇద్దరు పిల్లలైతే ఇలా రెడీ అయిపోయాము. నేను కూడా పేషెంట్నే కదా, చేసేంత ఓపిక లేదు, బట్ పండగ కదా పడేయకూడదు. అందుకోసమే చాలా సింపుల్ గా మా పిల్లలతో మా ఇంటి బతుకమ్మనైతే చేసేద్దాం. ప్రిపేర్ చేసిన బతుకమ్మను మా ఇద్దరు పిల్లలతో మా తులసి కుండ దగ్గర వేద్దాం అనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. సరే కానీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సోదంతా పక్కన పెట్టి బతుకమ్మ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దామా? Let get started. ఈసారి నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు పండగని మా పిల్లలతో సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నా. మళ్ళీ అందరితో కలిసి వెళ్తే రకరకాల పూలు తెప్పించుకొని పెద్దగా ప్రిపేర్ చేసేదాన్ని బతుకమ్మ. బట్ ఇంటి వరకే అని చెప్పాను కదా, అందుకోసమే రెండు రకాల పూలు మాత్రమే తెప్పించాను. అది కూడా కొంచెం కొంచెమే, గునుగు పువ్వు అలాగే బంతి పూలు. నా చిన్నప్పుడు బతుకమ్మ పండుగ వచ్చిందంటే మా నాన్న మా ఇద్దరు అన్నయ్యలు పొద్దున్నే లేచి బస్తా పట్టుకొని పోయేది పూల కోసం. అడవిలోకి పోయి తంగేడు పూలు, చెరువులోకి పోయి తామర పూలు, కల్వ పూలు, ఇంకా మా బావి సైడ్ పోయి టేకు పూలు, రకరకాల పూలు అయితే బత్త నిండా కోసుకొని వచ్చేది. కోసుకొచ్చిన పువ్వు మా అన్నయ్యలు దారిలో సగం మందికి వంచుకుంటూ వచ్చేది. నా దగ్గరికి వచ్చేసరికి అడుగు నాకు ఇంత ఉండేది. నేనైతే మస్తు ఏడ్చేదాన్ని అనమాట, అసలు నేను బతుకమ్మనే పేర్వను పో అని చెప్పి. అంటే నాకు బతుకమ్మను పెద్దగా పేర్వడం అంటే ఇష్టం. మా అన్నయ్య వాళ్ళు ఎంతెంత పువ్వు తీసుకొస్తారు అని చెప్పేసి నేను ఈగర్ గా వెయిట్ చేసేది వాళ్ళ కోసం. తీరా చూస్తే టేకు పువ్వే సగం బత్తడు ఉండేది. ఇక మా అమ్మేమో ఒక టేకు పువ్వు చాలు, దానికి ఒక 5 రకాల కలర్లు వేసి పెట్టు అని అనేది. ఎంతైనా చిన్ననాటి రోజులే వేరు, అవన్నీ గుర్తొస్తే అసలు నవ్వాగదు. మీకు కూడా నాలాగా ఇలా చిన్ననాటి జ్ఞాపకాలు ఉన్నాయా? ఉంటే గనక తప్పకుండా కామెంట్స్ లో షేర్ చేసుకోండి. ఎందుకో నాకు చెప్పాలనిపించింది, అందుకే షేర్ చేశాను అనమాట. సరే కానీ నేనైతే ఇలా సింపుల్ గా అయితే బతుకమ్మను ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో బతుకమ్మను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ బతుకమ్మ దగ్గర పోయి ఎంజాయ్ చేశారా లేదో కూడా చెప్పండి. ఫస్ట్ బతుకమ్మ కంటే లాస్ట్ బతుకమ్మ సద్దులు అంటారు చూసినావా, అప్పుడైతే మస్తు ఎంజాయ్ ఉంటది. ఎందుకంటే లాస్ట్ డే కదా, చాలా అంటే చాలా గ్రాండ్ గా జరుగుతుంది. బతుకమ్మను చూసుడేమో కానీ పక్కన వాళ్ళని చూసుడే ఎక్కువ అవుతుంది. వాళ్ళు ఏ చీర కట్టుకున్నారు, ఏ నగలు వేసుకున్నారు అని చెప్పేసి పోటా పోటీగా రెడీ అవుతూ ఉంటారు. అసలే ఇది ఆడోళ్ళ పండుగ, ఎట్లుంటది మళ్ళీ. అవును, మాటల్లో పడి అడగడం మర్చిపోయాను, ఈ దసరాకి షాపింగ్ చేశారా లేదో నాకు కామెంట్స్ లో చెప్పండి. ఎలాంటి శారీస్ తీసుకున్నారు, ఎంత బడ్జెట్ లో తీసుకున్నారు, అన్ని మమ్మల్ని అడుగుతావా అక్క, నువ్వేం చెప్పవా అని అంటారేమో. అది కూడా నిజమే. రీసెంట్ గా నాకు సర్జరీ అయ్యి కిడ్నీలో స్టోన్ తీసారని చెప్పాను కదా, అప్పుడే నాకు 70,000 దాకా అయ్యాయి హాస్పిటల్లో.
ఇంకా మాకు చాలా అంటే చాలా ఇబ్బంది ఉన్నది, అంటే మనీ విషయంలో. అందుకోసమే ఇప్పుడు మేము షాపింగ్ ఇంకా ఏం చేయలేదు. అంతకు ముందు ఉన్న శారీస్తోనే మేబీ లాస్ట్ బతుకమ్మ వరకు అయితే నేను అడ్జస్ట్ అవుతాను. ఇంకా పిల్లలకి అంటారా, వాళ్ళకి ఏది వేసినా తెల్లారుతుంది, ఆడపిల్లలైతే కాదు కదా. సో మొత్తానికైతే బతుకమ్మని చేశాను. చాలా చిన్న బతుకమ్మ, అది కూడా కేవలం 2 రకాల పూలతోనే. ఎవరో ఏదో అనుకుంటారని కాదు, నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే నేను చేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే మెయిన్ మా పెద్దోని కోసమే. వాడు 2 డేస్ నుంచి మమ్మీ బతుకమ్మ ఎప్పుడు చేసుకుందాం అని చెప్పేసి చాలా అడుగుతున్నాడు అనమాట. అప్పటికి నేను హాస్పిటల్లోనే ఉన్నాను. ఎలాగైనా సరే మా పెద్దోడికి బతుకమ్మని చేయాలి ఫస్ట్ డే రోజు, ఎలాగైనా చాలా సింపుల్గా అని అనుకున్నాను. సో ఆ ఒక్క బతుకమ్మ చూసేసరికి మా చిన్నోడు నాకు కూడా కావాలి అని చెప్పేసి ఏడ్చేశాడన్నమాట. అందుకోసమే చెరొక్కటి చాలా సింపుల్గా చేశాను. ఎప్పుడైనా కూడా ఒక్కటి చేయొద్దు బతుకమ్మ, పెద్దది చిన్నది రెండు కూడా చేయాలి, తోడు బతుకమ్మ అంటారు కదా అట్లా. సో ఫైనల్లీ మా ఇంటి బతుకమ్మలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్గా, అది కూడా కేవలం 2 రకాల పూలతోనే. నేనేమో కానీ మా ఇద్దరు పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు బతుకమ్మలు చూసి. నేను చేసింది కూడా వాళ్ళ సంతోషం కోసమే. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఒక అమ్మాయి ఉంటే బాగుండు అని చెప్పేసి, అంటే మా చిన్నోని ప్లేస్లో ఒక ఆడపిల్ల పుడితే బాగుండు అని. ఎందుకంటే అమ్మాయి ఇట్లా బతుకమ్మ పట్టుకొని పోతే చూడడానికి బాగుంటది కదా. సరే సర్లే అనుకున్నామని జరుగుతాయా ఏంటి? 2 బతుకమ్మలు ప్రిపేర్ చేసి దేవుని దగ్గర పెట్టి అగరబత్తులు అయితే ముట్టించాను. మా పిల్లలైతే దేవునికి మొక్కుతున్నారు. ఇంకా మా పెద్దోడైతే ఏకంగా శ్లోకమే పాడుతున్నాడు. వాడి పాడిన శ్లోకం చూసి నేనే షాక్ అయ్యాను. ఎక్కడ నేర్చుకున్నావు నాన్న అంటే స్కూల్లో మా టీచర్ నేర్పింది అని అన్నాడు. ఈవినింగ్ 6, 6:30 ఆ టైంలో పిల్లలిద్దరికీ కూడా బతుకమ్మలు ఇచ్చి మళ్ళీ వాటర్లో అయితే వేయించాను. వాటర్ అంటే ఎక్కడక్క అని అంటారేమో, రండి చెప్తాను. బయట తులసి చెట్టు ఉంది కదా, సో దానికి పూజ చేసి దీపం ముట్టించాను. సో దానికి ముందు ఎదురుగా ఒక టబ్ లో వాటర్ పోసి పెట్టాను. పిల్లలు చేసే ఆడుకొని ఆ బతుకమ్మనైతే వాటర్ లో వేశారు. మీ సైడ్ ఈ ఫస్ట్ బతుకమ్మ ఎలా జరిగిందో నాకు చెప్పండి. సో మా ఇంటి బతుకమ్మ అయితే ఇలా జరిగింది అనమాట. మొత్తానికి బతుకమ్మ నీళ్ళల్లో వేసినాక మా పిల్లలు మళ్ళీ నాకు కావాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నారు. మళ్ళీ తీయకూడదు నాన్న అని చెప్పేసి వాళ్ళకు సర్ది చెప్పాను. సో ఇదే మొదటి రోజు బతుకమ్మ పండుగ అయితే ఇలా సింపుల్ గా అయితే జరిగింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, అందుకోసమే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఇంకో వీడియోలో కలుద్దాం. Bye guys, love you all.